దేశాన్ని భ్రష్టు పట్టించేది రాజకీయ నాయకులే. ఇక బ్యాంకుల గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. అంతెందుకు, ప్రభుత్వమే రైతుల అప్పును కడుతుందని ఎన్నికల ముందు వాగ్దానం ఇస్తారు. అప్పు కట్టరు, కానీ తాము పాలనలో అయోధ్య రాముడంతటి వారమని జబ్బలు తెరుచుకుంటారు. ఎంగిలి మెతుకులు మోచేతి నీళ్ల రుచికి మరిగిన వారు పాలకులు మోసం చేస్తున్నారని తెలిసినా వంత పడతారు. ఇది రైతుల దౌర్భాగ్యం. ఏళ్లు గడుస్తున్నా అన్నం పెట్టే రైతు అప్పును ప్రభుత్వాలు తీర్చవు. కానీ బ్యాంకులు మాత్రం రైతు పంట డబ్బులు అకౌంట్లో పడగానే హోల్డ్ చేసి మీరు లోన్ను వడ్డీతో కట్టాలని వేధిస్తున్నారు. అంతెందుకు, పిల్లల చదువు కోసం ఒక రైతు తన అకౌంట్లో డబ్బులు వేసుకుంటే అప్పు ఉందని అకౌంట్ను హోల్డ్లో పెట్టారు. ఇది మన బ్యాంకు అధికారుల దౌర్భాగ్యం. నేతల చిల్లర పాలనా ప్రభుత్వాది నేతలు మాత్రం సొల్లు కబుర్లు తెగ చెబుతారు. కానీ రైతులను గాలికి వదిలేసి ఉరివేసుకున్నా చలించరు. మన దేశంలో ఎంత దౌర్భాగ్యం అంటే ప్రతివాడు రైతులను మోసం చేసేవాడే. అధికారులు, నాయకులు, చివరకు బ్యాంకు ఉద్యోగులు కూడా. అయితే మన దేశంలో ఎంతో మంది కార్పొరేట్ దొంగలకు సంచులు సర్ది ఇచ్చారు ఈ బ్యాంక్ అధికారులు. దానికి మాత్రం లెక్కే లేదు. బ్యాంకులకు దొంగ వ్యాపారవేత్తలు కన్నం వేస్తే బ్యాంకు అధికారులు లంచాలు మేసి వారికి వంత పాడతారు. ఇక మన పాలకులు వారి దేశాన్ని కోట్లు కొల్లగొట్టి విదేశాల్లో ప్యాలెస్లు కొనుక్కుంటే చూస్తూ జనాలను వెర్రిపప్పలను చేస్తారు. రైతులు, మధ్యతరగతి, ఎగువ తరగతి వాళ్ళు శ్రమించి బ్యాంకుల్లో సొమ్ము దాచుకుంటే ఈ బ్యాంకు దొంగలు మరో వ్యాపారస్తులనే దొంగలకు దోచిపెడతారు. అదే సామాన్యుడు 1,00,000 అప్పు తీసుకున్నా సరే వేధించి వెంటాడి మరీ ముక్కుపిండి వడ్డీ చక్రవడ్డీతో సహా వసూలు చేస్తారు. ఇల్లు, భూమి అన్ని స్వాధీనం చేసుకొని తనకు తానుగా రైతు ప్రాణం తీసుకునేలా చేస్తారు ఈ దౌర్భాగ్యులు. గుజరాత్లోని ఎస్బీఐ బ్యాంక్ ఓ రైతుకు నో డ్యూస్ సర్టిఫికేట్ ఇవ్వలేదు. ఎందుకంటే అతను అప్పు చెల్లించాలి. ఆ మొత్తం ఎంతో తెలుసా? 31 పైసలు. ఇది నిజంగా వినడానికే సిగ్గుగా ఉంది కదా. ఇలాంటి అధికారులను ఏ చెప్పుతో కొట్టినా దండగే. ఓవైపు ఇదే ఎస్బీఐ నుంచి వేల కోట్లు ఎగ్గొట్టి విదేశాలకు పారిపోతున్నారు ఆర్థిక తీవ్రవాదులు. వారి గురించి మాత్రం పట్టించుకోరు. ముష్టి 31 పైసల కోసం రైతుతో ఎలా ఆడుకుందో తెలిస్తే అసలు మనం ఏ దేశంలో ఉన్నామో అనిపిస్తుంది. మొన్నటికి మొన్న ఒక దొంగకైతే వేల కోట్ల రూపాయల అప్పును తీసేసింది బ్యాంకు. కానీ రైతు మాత్రం ఆ 31 పైసలు కూడా కట్టాల్సిందేనని చెప్పడం బహుశా మన దేశంలోనే సాధ్యమేమో. వేల కోట్లు కొల్లగొట్టి మన దేశం నుంచి పారిపోయి విదేశాల్లో ఎంజాయ్ చేస్తున్న వారు అక్షరాల 31 మంది పైనే ఉన్నారు. ఇక మన దేశంలోనే ఉండి అప్పులు చెల్లించని రాజకీయ నాయకులు, అలాగే ఆ నేతల అండా ఉన్న దొంగలకు కొదవే లేదు. మన తెలుగు రాష్ట్రాలకు చెందిన దొంగలే అధికార పార్టీలో చేరి పుణ్య పునీతులయ్యారని వార్తలు వింటున్నాం. ఇది కూడా మన దౌర్భాగ్యమే. ఇలాంటి వారిని ఎన్నుకున్నందుకు మనకు మనం చీకొట్టుకోవాలి. విజయ్ మాల్యా వేల కోట్లను ఎగ్గొట్టి దర్జాగా యూకేలో సెటిల్ అయ్యాడు. అంతకు ముందే ప్యాలెస్ కొనుక్కొని ఎంజాయ్ చేశాడు. కోట్లు దేశం నుంచి తరలి వెళుతున్నా సర్కారులో ఉలుకు పలుకు లేదు. పోనీ అక్కడ నుంచి తీసుకొచ్చారా అంటే అది లేదు. అన్నీ వేలం వేసినా ఇంకా 9,000 కోట్ల రూపాయలను విజయ్ మాల్యా బ్యాంకులకు ఇవ్వాలి. ఈ వ్యవహారంలో ఈ 31 పైసల బ్యాంకు కూడా ఉండడం విశేషం. ఇక జ్యువెలరీ డిజైనర్, వజ్రాల వ్యాపారి నీరవ్ మోడీ స్కామ్ కళ్ల ముందే జరిగిన కేంద్రం కళ్ళు తెరవలేదు. ఓ లఫూట్ విజయ్ మాల్యా పారిపోయినా సరే మళ్లీ మీనమేషాలే లెక్కబెట్టింది. ఒకటి కాదు రెండు కాదు, పంజాబ్ నేషనల్ బ్యాంకును 14,000 కోట్లకు ముంచి లండన్ పారిపోయాడు.
అసలు అంత అప్పు ఎలా ఇచ్చారు, ఎవరెవరు ఎంత మేశారనేది తేల్చలేదు. కేవలం నీరవ్ మోడీ పారిపోయాడని అతన్ని రప్పించేందుకు కేంద్ర సంస్థలు ఆపసోపాలు పడుతున్నాయి. కానీ రైతులు, సామాన్యులు మాత్రం ప్రాణాలు పోతున్నా సరే అప్పు మాత్రం కట్టాల్సిందే. ఈ బ్యాంకులు క్షమించవు. ఇక మరో దొంగ మెహుల్ చోస్కి, ఈయన సైతం పంజాబ్ నేషనల్ బ్యాంకును 14,000 కోట్లకు ముంచాడు. ఆ తర్వాత టాటా బై బై అంటూ ఎగిరిపోయాడు. మన నాయకులు నీతి గురించి ఎక్కడా లేని కారిపోయే సూక్తులు చెబుతారు. కానీ ఇలాంటి దొంగలు వారి కాళ్ల మధ్య నుంచే విదేశాలకు పారిపోతుంటే మాత్రం కనిపించరు. ఈ వజ్రాల దొంగ కూడా అంతే, విదేశాలకు పారిపోతే పట్టుకొచ్చేందుకు మళ్లీ జనం సొమ్మునే ఖర్చు చేస్తున్నారు. మన దేశంలో బెత్తం ఉన్నవాడిదే పెత్తనం అన్నట్టు అధికారం ఉన్నవాడు ఎన్ని తప్పులు చేసినా నీతులు చెప్పొచ్చు. కానీ రైతుల ఉసురు మాత్రం తీస్తూనే ఉంటారు. ఇలా చెప్పుకుంటూ పోతే సంజయ్ భండారి, హితేష్ నరేంద్రబాయ్, ఆశీష్ ప్రీతి లలిత్ మోడీ, ఇలా మొత్తం ఈ మధ్యనే మొత్తం లెక్కేస్తే 36 మంది ఎగిరిపోయారు. తాము చేసిన తప్పులకు బ్యాంకులు నష్టం కలిగేలా చేసిన అధికారులు జైలుకు వెళ్లరు, లంచాలు మేసి కోటేశ్వరులవుతున్నారు. కానీ గుజరాత్లోని ఓ రైతు జీవితంతో ఎస్బీఐ ఎలా ఆడుకుందో చూడండి. అహ్మదాబాద్ దగ్గరలో కరోజ్ అనే ఊరు ఉంది. ఆ గ్రామంలో శ్యామ్జీ బాయ్ అనే రైతు ఎస్బీఐ నుంచి 3 లక్షల పంట రుణం తీసుకున్నాడు. ఆ తర్వాత ఆపసోపాలు పడి వడ్డీ మీద వడ్డీలు కట్టి మొత్తం తీర్చేశాడు. ఇక అప్పులు లేవని తన పిల్లల పెళ్లి కోసం 2020లో కొంత భూమిని తమ గ్రామానికే చెందిన రాకేష్ శర్మ, మనోజ్ వర్మకు విక్రయించాడు. వారి నుంచి డబ్బు తీసుకొని ఇద్దరు కూతుళ్ల పెళ్లిళ్లు చేశాడు ఆయన. రైతు ఎన్నేళ్ల వ్యవసాయం చేసినా భూములు అమ్ముకోవాల్సిందే. అదే వ్యవసాయం వదిలేసి రాజకీయం చేస్తే మాత్రం కోట్లు సంపాదించుకోవచ్చేమో, అది కూడా అవినీతి చేసి. ఇప్పుడు సర్పంచ్ నుంచి మంత్రుల వరకు ఎంత జనం సొమ్ము తిన్నా చాలదన్నట్లుగా తెగమేసేస్తున్నారు. కానీ పాపం ఈ రైతు భూమినే నమ్ముకున్న చివరకు కష్టాలు తీరేందుకు అమ్ముకున్నాడు. అంతవరకు బాగానే ఉంది. అయితే ఆ భూమి కొన్నవారు తమ పేరు మీదకు భూమిని మార్చుకునేందుకు రెవెన్యూ రికార్డుల్లో నమోదు చేయించారు. కానీ సర్వర్ వారి పేర్లను తీసుకోలేదు. ఎందుకంటే బ్యాంకులో అప్పు ఉన్నట్లు చూపించింది. దీంతో తాను మొత్తం చెల్లించానని రెవెన్యూ అధికారులతో వాదించాడు ఆ రైతు. అలా అయితే నో డ్యూస్ సర్టిఫికేట్ తీసుకురావాలని చెప్పారు అధికారులు. అంతేకాదు, తమకు మోసపూరితంగా భూమి అమ్ముతున్నామని వారితో గొడవ కూడా పెట్టుకున్నారు భూమిని కొన్న రైతులు. అప్పు తీర్చకుండానే తీర్చానని చెప్పాడని గ్రామంలో పంచాయతీ పెట్టారు. ఇక బ్యాంకుకు వెళ్లి నో డ్యూస్ సర్టిఫికేట్ ఇవ్వమని కాళ్లు అరిగేలా తిరిగినా సర్వర్ ప్రాబ్లం ఉంది, నీ అకౌంట్లో ఏదో తేడా ఉంది, నువ్వు ఇంకా అప్పు కట్టాల్సి ఉంది అని అధికారులు ఎప్పటి మాదిరిగానే పనికి మాలిన మాటలు మాట్లాడారు. దీంతో రైతు తాను చెల్లించినట్లు రసీదులు తీసుకొచ్చి వారి ముందు పోశాడు. అయినా ఏదో టెక్నికల్ సమస్య ఉందని కాళ్లరిగేలా తిప్పించుకున్నారు. వాస్తవానికి ఇది 5 నిమిషాల్లో తీర్చే సమస్య. కానీ ఒక్కరోజులో తీరిస్తే ప్రభుత్వ ఉద్యోగి ఎందుకు అవుతాడు? ఆవలింతలు బద్ధకం తీరిన తర్వాత కదా పనిచేసేది. అలా అని అందరూ కాదులేండి, ఎక్కువ శాతం మంది మాత్రం ఈ కేటగిరీకే చెందుతారు అని మీరే అంటారు. అయితే ఈ కొత్త యజమానులు కోర్టుకు వెళ్లారు. భూమి అమ్మిన రైతు మీద కూడా కేసు పెట్టారు. దీంతో తాను చెల్లించానని కోర్టుకు చెప్పాడు ఆ రైతు. నా బిడ్డల మీద ప్రమాణం చేస్తున్నాను, నా 2 ఏళ్ల పంటతో మొత్తం తీర్చానని జడ్జి ముందు కన్నీరు మున్నీరయ్యారాయన. ఆ రైతు కన్నీళ్లు చూసి చెల్లించిపోయిన న్యాయమూర్తి బ్యాంకుకు నోటీసులు జారీ చేశారు.
ఏప్రిల్ 27న మరోసారి విచారించడంతో బ్యాంకు నుంచి కోర్టుకు లాయర్ ద్వారా సమాధానం పంపారు. అదేంటంటే, ఈ రైతు శ్యామ్జీ నిజంగానే అప్పు తీర్చాడు, కానీ ఇంకా 31 పైసలు చెల్లించాలి. దీంతో అతనికి నో డ్యూస్ సర్టిఫికేట్ ఇవ్వలేదన్నారు. మరి అతను బ్యాంకు చుట్టూ తిరిగితే ఇదే సమాధానం ఎందుకు ఇవ్వలేదు? మీకు 31 పైసలతో పాటు మరో 19 పైసలు ఉచితంగా ఇచ్చేవారు కదా అని న్యాయమూర్తి ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు బ్యాంకు అధికారి చదువుకున్నాడా? ముందు మేనేజర్ను కోర్టు బోన్లో నిలబెట్టింది. 50 పైసలకు తక్కువగా ఉంటే లెక్కలోకి తీసుకోవద్దని బ్యాంకింగ్ రెగ్యులేషన్ చట్టం చెబుతోంది. అది కూడా మీకు తెలియదా? అర్థం కాదా? మీ బ్యాంకు ఆ రైతు 31 పైసల కారణంగా నష్టపోయిందా? ఇదేం పద్ధతి? జనాలను వేధించడం కాకపోతే దీన్నేమంటారు? ఏమాత్రం బాధ్యత లేకుండా ప్రవర్తించారు. ముందు మేనేజర్ను కోర్టుకు రప్పించాలని ఆదేశించింది న్యాయస్థానం. అయితే ఆ పత్రాన్ని సిస్టమ్ జనరేట్ చేస్తుంది. 31 పైసలు ఉండడంతో అధికారులు చేయలేకపోయారని కవర్ చేసే ప్రయత్నం చేశారు ఆ లాయర్. ఆ మాటలకు న్యాయమూర్తి అసహనం వ్యక్తం చేశారు. సిస్టమ్ జనరేట్ చేసిన మాన్యువల్ గానే కదా ఆపరేట్ చేసేది, బ్యాలెన్స్ 31 పైసలు తీసుకుని ఇస్తే సరిపోతుంది కదా, ఇన్నేళ్లు ఆ పేద రైతులను ఇబ్బంది పెట్టడం ఎందుకని ఫైర్ అయ్యారు. 2 ఏళ్ల నుంచి ఈ కేసు సాగుతోంది. ఈ మధ్యలోనైనా మీరు ఈ పరిష్కారం చూపలేదు. పేదలతో వ్యవహరించే తీరు బాగోలేదు. ఎస్బీఐ పద్ధతి మార్చుకోవాలి. మే 2న బ్యాంకు మేనేజర్ తమ ముందు ఉండాలని కేసును వాయిదా వేసింది. చూశారు కదా, పేద రైతంటే బ్యాంకులకు ఎంత చిన్న చూపు. రైతే కాదు, ఎవరు లోన్ తీసుకున్నా రక్తం తాగుతారు. వాస్తవానికి లోన్ తీసుకున్నాక కట్టాల్సిందే, కానీ అందరికీ ఒకే తీరున ఉండాలి. నాయకులకు ఒక తీరు, దొంగలకు ఒక తీరు, మోసగాళ్లకు మరో తీరుతో వ్యవహరించడంపైనే అందరికీ కోపం. ఎవరు లోన్ తీసుకున్నా సరే చొక్కా పట్టుకుని ఈడ్చుకొస్తే అప్పుడు ఈ ప్రశ్నలే ఉండవు. కానీ అలా ఉంటే మన దేశం ఎందుకు ఇలా ఉంటుంది? సర్వం దొంగలమయం. నాయకులున్నట్టే అధికారులు కూడా ఉన్నారు. కానీ ఈ మాత్రం పనైనా నడుస్తుందంటే అక్కడక్కడ నిజాయితీ పరులున్నారు కాబట్టే. నాయకుల్లో మాత్రం నీతివంతులు మాత్రం లేరు. ఇది మాత్రం వాస్తవం. ఉంటే కాళ్ళు కడిగి నెత్తిన పోసుకోవచ్చు. మరి ఈ 31 పైసల పంచాయతీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.